స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా చందుర్తి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ఘనంగా రాజీవ్ గాంధీకి పూలదండ వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో అమలవుతున్న ఎన్నో సంక్షేమ పథకాలు రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో చేసిన దేశ అభివృద్ధి కారణంగానే ప్రజలు ఇంకా ఆయన్ని స్మరించుకుంటున్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేశామన్నారు. రాబోయే కాలంలో రాహుల్ గాంధీ దేశ ప్రధాని అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు పులి సత్యం గౌడ్, ముకుందరెడ్డి, దారం చంద్రం, బుజ్జ మల్లేశం, మధు, దూది శ్రీనివాస్, ప్రసాద్, పోతరాజు, రవి, చంటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోజు చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య శ్రేణుల ఆధ్వర్యంలో శ్రీ రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరికీ ముందుగా నా నమస్కారాలు. పోతే రాజీవ్ గాంధీ చేసిన సేవలు మనందరికీ తెలుసు. రాహుల్ గాంధీ చేసిన ఇవి ఈరోజు ఇదైతేనేముంది, గ్రామ పంచాయతీలు కానీ ఇవి అన్నీ రాహుల్ గాంధీ చేసిన కాబట్టి మనం ఇలా స్వతంత్రంగా ఉంటున్నామంటే ఆయన కృషి వల్లనే ఉంటుంది. కాబట్టి వారి పేరు ఎప్పుడు యాద్ చేసుకుంటా ఉండాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కలిసికట్టుగా రాజీవ్ గాంధీ పేరును జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలని కోరుతున్నాను.
అప్పుడు ఉన్నటువంటి ఈ టెక్నాలజీని కావచ్చు, IT రంగాన్ని ప్రపంచాన్ని మన దిక్కు చూసేలా చేసినటువంటి మహనీయులు. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వారి యొక్క ఆశయాలను ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ వారి భావాలన్నింటినీ కూడా ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వారు ఇచ్చినటువంటి ఏదైతే సందేశాలు కావచ్చు, ఈరోజు గ్రామ పంచాయతీలుగా IT రంగంలో కావచ్చు, మరియు టెక్నాలజీని ముందుకు తీసుకువచ్చి పేద ప్రజలకు అండగా ఉండాలని గరీబ్ హఠావ్ అనే నినాదంతో పాటు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహనీయులు ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా మేమందరం కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలు మాజీ జడ్పీ సభ్యులు కుమారన్న, అదేవిధంగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా పార్టీ వివిధ హోదాలు ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం అందరికీ కూడా ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా కూడా వారందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మహనీయుల అయినటువంటి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉందని తెలియజేస్తా ఉన్నా.